ఆస్ట్రేలియాలో వెట్టనూమ్ అనే ఒక పాత మైనింగ్ సిటీ ఉంది. ఆ పట్టణం ఒకప్పుడు దేశానికి ఆర్థిక కేంద్రంగా ఉండేది. అయితే ఇప్పుడు అది నరరూప మానవుడు లేని దెయ్యాల పట్టణంగా మారింది. అక్కడికి వెళ్తే ఖచ్చితంగా ప్రాణాలు పోతాయి. మోస్ట్ డేంజరస్ ప్లేస్ అని తెలిసిన టూరిస్టులు ప్రాణాలకు తెగించి వెళ్తారు. దీంతో ప్రభుత్వం అక్కడకు వెళ్లే అన్ని దారుల్ని శాశ్వతంగా మూసేసింది.
ఆస్ట్రేలియాలోని వెట్టెనుమ్ పట్టణాన్ని ఆస్బెస్టాస్ గనిపై నిర్మించారు. అదే స్థానికులకు ప్రమాదంగా మారింది. చివరికి ఈ ప్రాంతం వదిలి వెళ్లిపోయేలా చేసింది. ఇప్పుడు ఈ పట్టణం నరమానవుల్లేని గోస్ట్ టౌన్గా మారింది. 1970లో ఖాళీ అయిన ఈ పట్టణాన్ని చూసేందుకు పర్యాటకులు వస్తుండేవారు. అయితే అక్కడికి వెళ్లవద్దని వారిని హెచ్చరిస్తూ అధికారులు నోటీస్ బోర్డులు పెట్టారు. గతంలో తవ్వకాలు జరిగిన ఈ ప్రాంతమంతా కలుషితమయ్యిందని ప్రభుత్వం అధికారికంగా నిర్ణయించింది. గనిలో నుంచి ఆస్బెస్టాస్ బయటికి తీయడంతో గతంలో ఇక్కడ కొన్ని వేల మంది స్థానికులు, పర్యాటకులు మృతి చెందారు. చెర్నోబిల్, భోపాల్ విషాదాల్లాగే విట్టెనూన్లో జరిగిన దానిని కూడా అతిపెద్ద విషాదంగా అక్కడి ప్రభుత్వం చెబుతోంది. జనం ఎవరూ ఈ పట్టణంలోకి రాకుండా రోడ్డు పక్కన అధికారులు బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అయితే ప్రభుత్వం హెచ్చరికలను ఎవరూ పట్టించుకోకపోవడంతో 2022లో ప్రభుత్వం ఆ దారిని శాశ్వతంగా మూసివేసింది. లోయలు, జలపాతాలతో పర్యాటకులను అమితంగా ఆకట్టుకునే కర్జనీ నేషనల్ పార్కుకు వెళ్లే దారిలో ఈ విట్టెనూమ్ పట్టణం ఉంటుంది. 1966లో ప్రభుత్వం గనులను మూసేశాక అక్కడ నివసించే చాలా మంది వేరే ప్రాంతాలకు వెళ్లిపోయారు. విట్టెనూంలో ఉన్న భవనాలన్నీ ధ్వంసమయ్యాయి. 2006లో అది పట్టణం హోదాను కోల్పోయింది. దానిని అధికారిక మ్యాపుల్లో నుంచి, రోడ్డు సూచికల్లో నుంచి తీసేశారు. విట్టెనూంలో విడుదలైన ఆస్బెస్టాస్ వల్ల మెసోథెలియోమా అనే అరుదైన క్యాన్సర్ వస్తుంది. ఛాతీ, పొత్తి కడుపులో ఉండే పొరపై దీని ప్రభావం ఉంటుంది. కాలుష్యం వల్ల ఆస్బెస్టోసిస్, లంగ్ క్యాన్సర్ కూడా రావచ్చు. అక్కడికి వెళ్లారా అంతే సంగతులు. ఆస్బెస్టాస్ ప్రభావానికి గురైన తర్వాత కొన్ని దశాబ్దాల వరకు దాని లక్షణాలు బయటపడకపోవచ్చు.